ముఖ్యమంత్రి గారి సమాచారం పరంగా టేక్ కేర్ ఒకటి అంటే ఇంత ముందు ఏదైనా ఎక్స్పెండిచర్ ఆరోగ్య విషయం అయితే ముఖ్యమంత్రి గారి పైన తెలియదు ఆ సర్వీస్ మ్యాటర్స్ రెగ్యులేషన్ లో వాళ్ళు కూడా ఉంటాం మీరు అన్నట్టు కింద పెట్టకపోవడం ఫ్లైట్స్ రకరకాలు ఉంటాయి మనకి సిస్టమ్ లో కూడా కింద సూపర్ అయితే పెడితేనే మన తెలుస్తుంది లేకపోతే చివరి దాకా కూడా దానికి ఉన్న పరిస్థితి వస్తుంది సరే అది పక్కకు పెడితే మనకి ఇప్పటివరకు ఏదైనా సరే ఈ ఆరోగ్యపరంగా ఎక్స్పెండిచర్ అయినా కానీ గవర్నమెంట్ ఈజ్ రెడీ టు గివ్ అని అడిగినండి మీకు ఇష్టం తర్వాత ఇప్పుడు ఏదన్నా చికిత్స అది ఏ రకమైన చికిత్స కావచ్చు దానికి కూడా గవర్నమెంట్ పూర్తి స్థాయిలో వంద శాతం ఆరోగ్యం కాకుండా విధంగా ఎంతైతే అంత దానికి కూడా ప్రభుత్వం అయితే రెడీగా ముఖ్యమంత్రి గారు ఆ మాట చెప్పుకుంటాం తర్వాత సర్వీస్ నిబంధనలు ఏవైతే ఉందో మీరు అడుగుతున్నది అయితే ఉందో అది డెఫినెట్గా నిబంధనల ప్రకారం తొందరగా డెసిషన్ తీసుకొని చేసుకోవడానికి కూడా రెడీగా ఉంది ముఖ్యమంత్రి గారు వెరీ పాజిటివ్ ఉన్నారు అంటే ఇక రావటం తెలంగాణ వారికి ఉండేటటువంటి ఇది పరిస్థితి తర్వాత రాగానే మొత్తం ఇష్యూస్ సెటిల్ చేసుకోవటం అని టోటల్ డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ యాక్టివిటీస్ యేషూరెన్సెస్ వీటిల్లో మీ దగ్గర ఉంది కాదు మన స్థాయిలోనే ఇంత ఉందంటే రాష్ట్ర స్థాయిలో ఉండదు అని అట్లని మీరు విస్మరించిన రా అనే ఉద్దేశం పక్కన పెడితే వారైతే గా ఉన్నారు పాజిటివ్ మోడ్ లో ఉన్నారు మొదలు ఆరోగ్యం చూసుకుంటేనే మనం ఫర్దర్ గా స్టెప్ వేయగలుగుతాం ఇంకోటి ఏంటంటే ఈ ఆలోచనలు కూడా మనకి ఎక్కువ పెట్టుకున్నా కొద్దిగా హెల్త్ మీరు అన్న పాయింట్ కరెక్ట్ డిటీరియేటర్ మరి ఇట్లా జరిగితే ముఖ్యమంత్రి గారి సమాచారం మీకు ఆరోగ్యపరంగా ఏది ఉన్నా టేక్ కేర్ అనేది పుట్టింది ఇంత ముందు ఏదైనా ఎక్స్పెండిచర్ ఆరోగ్య విషయం అయితే ముఖ్యమంత్రి గారు కానీ పైన తెలియదు సేపటిగా ఆ సర్వీస్ మ్యాటర్స్ రెగ్యులేషన్ లో వారి ఉంటాం మీరు అన్నట్టు కింది కింద పెట్టకపోవడం ఫైవ్ రకరకాలు ఉంటాయి మనకి తెలుసు ఇష్టంలో కూడా కింద సూపర్ అంటే పెడితేనే మనకు తెలుస్తుంది లేకపోతే చివరి దానికి అనుకున్న పరిస్థితి వస్తుంది సరే అది పక్కగా పెడితే మనకి ఇప్పటి వరకు ఏదన్నా సరే ఈ ఆరోగ్యపరంగా ఏమైనా ఎక్స్పెండిచర్ అయినా కానీ గవర్నమెంట్ ఈ రెడీ టు గివ్ అని కూడా మీ ఇష్టం తర్వాత ఇప్పుడు ఏదన్నా చికిత్స అది ఏ రకమైన చికిత్స కావచ్చు దానికి కూడా గవర్నమెంట్ పూర్తి స్థాయిలో వంద శాతం ఆరోగ్యం కాకుండా విధంగా ఎంతైతే అంత దానికి కూడా ప్రభుత్వం అయితే రెడీగా ఉంది ముఖ్యమంత్రి గారు ఆ మాట చెప్పుకుంటాం తర్వాత సర్వీస్ నిబంధనలు ఏవైతే ఉందో మీరు అడుగుతున్నది అయితే ఉందో అది డెఫినెట్గా నిబంధనల ప్రకారం తొందరగా డెసిషన్ తీసుకొని చేసుకోవడానికి కూడా రెడీగా ఉంది ముఖ్యమంత్రి గారు వెరీ పాజిటివ్ ఉన్నారు అంటే ఇక రావటం తెలంగాణ వారికి ఉండేటటువంటి ఇది పరిస్థితి తర్వాత రాగానే మొత్తం ఇష్యూస్ సెటిల్ చేసుకోవటం అదే అని టోటో డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ యాక్టివిటీస్ ఎష్యూరెన్సెస్ వీటిల్లో మీ దగ్గర ఉంది కాదు మన స్థాయిలోనే ఎంత ఉందంటే రాష్ట్ర స్థాయిలో ఉండదని అట్లని మీరు విస్మరించి రా అనే ఉద్దేశం పక్కన పెడితే వారైతే ఫేర్గా ఉన్నారు పాజిటివ్ మోడ్లో ఉన్నారు మొదలు ఆరోగ్యం చూసుకుంటేనే మనం ఫర్దర్గా స్టెప్ వేయగలుగుతాం ఇంకోటి ఏంటంటే ఈ ఆలోచనలు కూడా మనకి ఎక్కువ పెట్టుకున్నా కొద్దిగా హెల్త్ మీరు అన్న పాయింట్ కరెక్ట్ డిటీరియేట్ చేస్తారు ఇట్లా జరిగింది